హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సంపద కోసం వారాహి అమ్మ మంత్రం. రాక్షస రాజు హిరణ్యకశ్యపుని వధించిన తరువాత నరసింహ స్వామిని శాంతింపజేయడానికి దేవత అయిన వారాహి అమ్మను సృష్టించారు. దేవి స్వామిని ఒడిలో కూర్చోబెట్టి ఊరుకుంది. ఆ తరువాత వారు స్వర్గానికి తిరిగి వచ్చారు. వారాహి దేవి నృసింహుడిని శాంతింపజేసినట్లే నిజమైన భక్తితో తనను పూజించేవారిని శాంతపరుస్తుంది. వారాహి అమ్మ రూపం భయంకరంగా ఉండవచ్చు, కాని ఆమె హృదయం నుండి వచ్చిన బిడ్డ. ఆమె ఎల్లప్పుడూ భక్తుల పట్ల కరుణ మరియు ప్రేమతో నిండి ఉంటుంది. స్వచ్ఛమైన భక్తితో మరియు హృదయంతో అడిగితే ఆమె తన భక్తుని ప్రతి కోరికను తీరుస్తుంది. వారాహి దేవి మీకు ఏదైనా చెడు ఉద్దేశ్యం కలిగి ఉంటే లేదా ఎవరి గురించి చెడుగా ఆలోచిస్తే మంజూరు చేయదు. ఈ సందర్భంలో ఆమెను పూజించడం పని చేయదు మరియు ఆమె మిమ్మల్ని శిక్షిస్తుంది. ఆమె హృదయంలో మంచి మరియు ఎవరి పట్ల చెడు ఉద్దేశాలు లేని వారిని మాత్రమే ఆశీర్వదిస్తుంది. వారాహి దేవిని మంత్రం పఠించడం ద్వారా ఎలా పూజించవచ్చో ఈ పోస్ట్ మీకు తెలియజేస్తుంది. ఈ మంత్రం మీ మార్గం నుండి అన్ని అడ్డంకులను తొలగిస్తుంది మరియు మీకు సకల శ్రేయస్సు మరియు సంపదలను అనుగ్రహిస్తుంది. వారాహి దేవిని ఇంట్లో ఆమె ఫోటో మరియు మీ హృదయంలో భక్తితో పూజించవచ్చు. అయితే మీరు ఆమె కోసం ఒక చిన్న స్థలాన్ని అలంకరించవచ్చు మరియు ఆమె ఫోటోను ఉంచవచ్చు. మీరు అరలి పువ్వుల అలంకరణను కలిగి ఉండవచ్చు. ఆపై మీరు దీపం వెలిగించి ఈ స్థలం ముందు కూర్చోవచ్చు. మీకు పువ్వులు లేకపోయినా ఫర్వాలేదు, దృశ్యమానం కూడా బాగా పనిచేస్తుంది. ఇసుకతో చేసిన అగల్ విలకు అనే దీపాన్ని తీసుకోవచ్చు. చతురస్రాకారంలో చిన్న ముదురు నీలం రంగు గుడ్డను తీసుకుని అందులో తెల్లటి ఆవాలు వేసి ముడి వేయండి. అప్పుడు మీరు ఈ ఆవాల ముడి గుడ్డను దీపంలో ఉంచాలి. దీపం వెలిగించడానికి జింగల్ ఆయిల్ ఉపయోగించండి మరియు మీరు దీన్ని మీ ఇంట్లోనే చేసుకోవచ్చు. సరుగుడును ఉంచడం వల్ల వారాహీదేవి కూడా సంతోషిస్తుంది. పూజ చేస్తున్నప్పుడు ఆమె యజమానిలో కాసువా ఉంచండి. లేనివారు తెల్ల గుమ్మడికాయను ఉడకబెట్టి అన్నంలో కలుపుకోవచ్చు. ఇది నైవేద్యంగా పనిచేస్తుంది. వారాహి దేవిని ప్రసన్నం చేసుకోవడానికి ప్రతి శనివారం పూజ చేయాలి. పూజ ఉదయం 6 నుండి సాయంత్రం 7 గంటల వరకు కొనసాగాలి. సమయం సౌకర్యవంతంగా లేకపోతే మీరు రాత్రి 8 నుండి 9 గంటల వరకు కూడా పూజను ముగించవచ్చు. ఈ పూజను శనివారాలలో వరుసగా 8 వారాలు చేయాలి. మీరు ఇదే విధానాన్ని ఉపయోగించి సమీపంలోని ఏదైనా దేవాలయంలో ఈ పూజను కూడా చేయవచ్చు. డోయ్ పూజ పేర్కొన్న మార్గం కోల్పోయిన సంపద మరియు బంగారాన్ని పునరుద్ధరించగలదు మరియు మీకు మరింత డబ్బును ఆశీర్వదించగలదు.
పూజ మీ జీవితానికి మరింత సానుకూల ప్రకంపనలను ఆకర్షిస్తుంది. మీరు పుష్కలమైన అవకాశాలతో ఆశీర్వదించబడతారు. ఎవరైనా శత్రువులు మిమ్మల్ని వేధిస్తే, పూజ కూడా మిమ్మల్ని తొలగిస్తుంది. వారాహి దేవి మీ మానసిక శక్తిని ప్రసాదిస్తుంది, బాధలను అంతం చేస్తుంది మరియు మీకు జీవితంలో మరింత సంపదను ఇస్తుంది. వారాహి మూలధన మంత్రం. మీరు వారాహి దేవిని పూజించడం ప్రారంభించినప్పుడు డబ్బు సమస్యలన్నీ ముగుస్తాయి. మీరు వారాహి దేవి ఆశీర్వాదం పొందినప్పుడు మీరు అన్ని ఇతర సమస్యలను కూడా అరికట్టవచ్చు. అయితే, మనం నిర్దిష్ట దేవుడు లేదా దేవతకు సంబంధించిన మంత్రాన్ని జపించినప్పుడు, అది మన ప్రార్థనకు శక్తిని జోడిస్తుంది మరియు మన ప్రార్థనలన్నింటికీ సమాధానం ఇవ్వబడుతుందని నిర్ధారిస్తుంది. మూల మంత్రం ఉత్తమ మార్గంలో పనిచేస్తుంది. మీరు పూజించే దేవుడు లేదా దేవత మంత్రాన్ని జపించాలి. వారాహి అమ్మన్ మూల మంత్రం. ఓం క్లీం వరాహ ముఖి హ్రీం సిద్ధి స్వరూపిణి శ్రీం తన వాసంగారీ దానం వర్షయ స్వాగ. ఈ మంత్రాన్ని కనీసం 108 సార్లు జపించడం ఉత్తమం. అయితే, తగినంత సమయం లేని వారు కనీసం 3 సార్లు మంత్రాన్ని కూడా జపించవచ్చు. వారాహి దేవిని పూజించేటప్పుడు లేదా ఆమె ఆలయాన్ని సందర్శించేటప్పుడు మంత్రాన్ని జపించడం ఉత్తమం. మీరు మీ హృదయంలో స్వచ్ఛమైన భక్తిని కలిగి ఉంటే మరియు మీ ప్రార్థన ఎవరి నష్టాన్ని గురించి కాకుంటే, వారాహి దేవి మీ ప్రార్థనలన్నింటికీ వింటుంది మరియు సమాధానం ఇస్తుంది.